Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job coding instructor. ఈ ఉద్యోగంలో మీరు స్టూడెంట్స్ లేదా ప్రొఫెషనల్స్కి online programming languages like Python, Java, C++ మరియు ఇతర పాపులర్ లాంగ్వేజెస్ నేర్పిస్తారు. Coding concepts, algorithms, data structures మరియు ప్రాజెక్ట్స్లో ప్రాపర్ గైడెన్స్ ఇవ్వడం ఈ జాబ్ ముఖ్యమైన భాగం. ఈ ఉద్యోగం ఫుల్లీ Remote, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. రోజుకు 1-4 సెషన్స్ కండక్ట్ చేయవచ్చు. Timing flexible. Salary per session లేదా మంత్లీ బేసిస్లో ఉంటుంది. కొత్త వారికి ఆన్లైన్ టీచింగ్ టెక్నిక్స్ మరియు కోడింగ్ కరికులం గైడెన్స్ ప్రొవైడ్ చేయబడుతుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ 100% free. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 895. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.